Welcome to Just a Minute Jesus. లూకా సువార్త 19:10. నశించిన దానిని వెదకి రక్షించుటకు మనుష్య కుమారుడు వచ్చెను. యేసుక్రీస్తు ప్రభులు వారు ఈ లోకానికి ఎందుకు వచ్చారంటే, మానవుని దేవునితో రీకనెక్షన్ చేయటం కోసం, దేవునితో తిరిగి సంబంధాన్ని పునరుద్ధరణ చేయటం కోసం రావటం జరిగింది. ఒక్కడునూ లేడు, అందరూ ఏకముగా దేవుని చిత్తం నుంచి వైదొలిగిపోవటం జరిగింది. నీతిమంతుడు లేడు, ఒక్కడునూ లేడు. కాబట్టి తప్పిపోయినటువంటి మానవుని కోసము ఆయన పరలోకం నుండి వెతుక్కుంటూ రావటం జరిగింది. హల్లెలూయా. ఒక తల్లి చిన్న కుమార్తె సమావేశానికి అటెండ్ అయ్యారు. ఆ ఆడిటోరియంలో పాప తప్పిపోయింది. ఆ ఆడిటోరియంలో నిర్వహించే నిర్వాహకుల ద్వారా ప్రకటన ఇవ్వడం జరిగింది. అయినా కుమార్తె కనబడలేదు. ఆమె బయటికి వెళ్ళి ఎక్కడ చూసినా కనబడలేదు. చివరికి పోలీస్ కంప్లైంట్ కూడా ఇవ్వడం జరిగింది. తిరిగి సమావేశంకి వచ్చిన తర్వాత ఆ కుమార్తె కనబడిన తర్వాత, నీవు నిర్వహించే నిర్వాహక ప్రకటన విన్నావంటే, విన్నాను మమ్మీ. మరి తప్పావు కదా, నువ్వు ఎందుకు రాలేదంటే, నేను ఎక్కడ తప్పాను మమ్మీ, ఇక్కడే ఉన్నాను అని చెప్పి అమాయకంగా సమాధానం చెప్పడం జరిగింది. ఈరోజు అనేక మంది కూడా తప్పిపోయారు, తప్పిపోయినట్టుగా జీవిస్తూ ఉన్నారు. అట్టి వారికి మారు మనసు కలిగిన గాక. ఆమేన్.